ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయినా సస్పెన్షన్లో ఉన్న ఓ ఐపీఎస్ అధికారి ఇంకా పార్టీ సేవలోనే తరిస్తున్నారు. జగన్ పాలన జరిగిన కుంభకోణాలు, అక్రమాల దర్యాప్తునకు ఆటంకం కలిగించేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నారు. విచారణ నుంచి ఎలా తప్పించుకోవాలనే దానిపై నిందితులకు సలహాలు ఇస్తున్నారు. దీంతో ఐపీఎస్ అధికారి తీరు ఇప్పుడు పోలీస్ శాఖలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
వైసీపీ హయాంలో జగన్తో అంటకాగి నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు సహా టీడీపీ ముఖ్య నేతలందరిపైన అక్రమ కేసుల బనాయింపులో అన్నీ తానే నడిపించిన సీనియర్ ఐపీఎస్ అధికారి ఇప్పుడు పూర్తిగా వైసీపీ సేవలో మునిగి తేలుతున్నారు. జగన్ పాలనలో జరిగిన కుంభకోణాలు, అక్రమాలపై కూటమి ప్రభుత్వం విచారణ జరిపిస్తుంటే దర్యాప్తునకు ఆటంకం కలిగిస్తున్నారు. ఆయా కేసుల్లో నిందితులు, అభియోగాలు ఎదుర్కొంటున్న అధికారులు, వైసీపీ నేతలకు పోలీసులు నోటీసులిస్తుంటే వాటికి ఎలా సమాధానమివ్వాలి, విచారణ నుంచి ఎలా తప్పించుకోవాలి, పరారీలో ఉన్నప్పుడు ఆచూకీ దొరకకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తదితర అంశాలపై దిశానిర్దేశం చేస్తున్నారు. దీనికోసం కొంతమంది పోలీసు అధికారులతో కలిసి ఓ పెద్ద నెట్వర్క్ నడిపిస్తున్నారు. ఆయా కేసులను దర్యాప్తు చేస్తున్న వారిని పరోక్షంగా బెదిరిస్తున్నారు. తాడేపల్లి ప్యాలెస్ ప్రతినిధిగా వ్యవహరిస్తున్న ఆ అధికారి తీరు ఇప్పుడు పోలీసు శాఖలో చర్చనీయాంశమైంది. వైసీపీ ఐదేళ్ల పాలనలో చట్టవిరుద్ధంగా వ్యవహరించి ఆ పార్టీకి కొమ్ము కాసిన పలువురు ఐపీఎస్ అధికారుల అక్రమాలు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వెలుగులోకి వచ్చాయి. అప్పట్లో వారికి భయపడి మిన్నకుండిపోయిన బాధితులు ఇప్పుడు బయటకొచ్చి ఫిర్యాదులిస్తున్నారు. అలాంటి అరాచక అధికారుల్లో పలువురు సస్పెన్షన్లో, వెయిటింగ్లో ఉన్నారు. వీరిలో కొంతమందిని కలిపి ఆయన ఓ సమాంతర నెట్వర్క్ను నడిపిస్తున్నారు. వారిలో చాలా మందికి ఎప్పటికప్పుడు నిధులు సమకూరుస్తున్నారు. వారి ఆర్థిక అవసరాలకు డబ్బు సర్దుబాటు చేస్తున్నారు. ఆయా ఐపీఎస్ అధికారులతో పాటు కొంతమంది డీఎస్పీలు, అదనపు ఎస్పీలతో నిరంతరం టచ్లో ఉంటూ వారిని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నడిపిస్తున్నారు. ఆ అధికారి సమకూరుస్తున్న డబ్బు ఎక్కడి నుంచి వస్తోంది, ఆయనకు ఎవరి ద్వారా, ఏ ఏ మార్గాల్లో అందుతోంది అనే దానిపై పోలీసు శాఖ ఆరా తీస్తుంది. కేసులు ఎదుర్కొంటున్న కొందరు అధికారుల తరపున న్యాయస్థానాల్లో పిటిషన్లు వేసేందుకు, వాదించేందుకు వీలుగా అత్యంత ఖరీదైన న్యాయవాదులను ఆ సీనియర్ ఐపీఎస్ అధికారే ఏర్పాటు చేస్తున్నారన్న ఆరోపణలున్నాయి. ఏదైనా కేసులో నోటీసులు అందితే వాటికి ఎలా స్పందించాలి, లిఖితపూర్వక సమాధానం ఎలా ఇవ్వాలి, విచారణకు పిలిస్తే ఏం సమాధానం చెప్పాలి వంటి అంశాలన్నింటిపైన ఆయనే వారికి మార్గనిర్దేశం చేస్తున్నారని సమాచారం. ఓ కేసులో న్యాయమూర్తి ఎదుట వాంగ్మూలం ఇవ్వడానికి ముందుకొచ్చిన ఓ అధికారి ఆ తర్వాత దానికి నిరాకరించారు. మౌనం వహించే హక్కు తనకుందంటూ సమాధానమిచ్చారు. సీనియర్ ఐపీఎస్ అధికారి సూచనల మేరకే ఆయన ఇలా వ్యవహరించారన్న విమర్శలున్నాయి. మద్యం కుంభకోణంలో కీలక పాత్రధారిగా అభియోగాలు ఎదుర్కొంటున్న రాజ్ కసిరెడ్డికి సిట్ ఎన్నిసార్లు నోటీసులు ఇస్తున్నా విచారణకు హాజరు కాకపోవడం, పరారీలోకి వెళ్లిపోవడం వెనక ఆ అధికారే ఉన్నట్లు సమాచారం.
ఐపీఎస్ అధికారుల మధ్య విభేదాలు సృష్టించేందుకు, వర్గాలు ఏర్పడేలా చేసేందుకు అసత్య కథనాలు, తప్పుడు ప్రచారాలు వ్యాప్తి చేయడంలో ఆ సీనియర్ ఐపీఎస్ అధికారి మాస్టర్ మైండ్గా వ్యవహరిస్తున్నారన్న విమర్శలున్నాయి. సస్పెన్షన్కు గురైన ఆ అధికారి నిబంధనల ప్రకారం ప్రభుత్వ అనుమతి లేకుండా హెడ్ క్వార్టర్స్ అయిన విజయవాడ వీడి వెళ్లకూడదు. కానీ దానికి విరుద్ధంగా హైదరాబాద్లో ఉంటూ ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాల్లో తలమునకలై ఉంటున్నారు.